అన్యాయానికి గురవుతున్న వైసీపీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేసిన పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్. విశాఖ జిల్లా పెందుర్తి మండలం రాంపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ బ్రోచర్ స్కానర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బొడ్డేటి ప్రసాద్, పెందుర్తి నియోజకవర్గం పరిశీలకులు దిలీప్ కుమార్ మరియు ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలను సూపర్ 6 పేరుతో మోసం చేస్తున్నారని, సుమారు 200కు పైగా వైసీపీ కార్యకర్తలను పోలీసులు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆరోపించారు. డిజిటల్ బుక్ ద్వారా కార్యకర్తలు ఇబ్బందులు ఈ యాప్లో నమోదు చేసుకోవాలని కోరారు.
ఆపద రైతు బంధు 2 సంవత్సరాలకి కలిపి 40,000 రూపాయలు ఇవ్వాలి. మీరు మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం 5,000 నుంచి 7,000 రూపాయలు ఇచ్చి ఇది కూడా క్లోజ్ అయిపోయిందని చెప్తున్నారు. ఉచిత సిలిండర్లు 6 సిలిండర్లు 2 సంవత్సరాలకి ఇవ్వాల్సి ఉంటే ఒక్కొక్క సిలిండర్ ఇచ్చి సిలిండర్ అయిపోయిందని చెప్తున్నారు. మరి ప్రధానంగా మీరు ఇచ్చినటువంటి ప్రతి మహిళకి 1,500 రూపాయలు నెలకి, సంవత్సరానికి 18,000 రూపాయలు ఏమైంది? ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకుడికి కూడా 3,000 రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి అన్నారు. అంటే పోయిన సంవత్సరం 36,000, ఈ సంవత్సరం 36,000, 72,000 ఇవ్వాలి ఇప్పటికి ఒక్కొక్కరికి. ఒక్క రూపాయిని ఇచ్చారా? ఇవాళ 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికీ పెన్షన్లు అన్నారు. ఏ ఒక్కరికైనా ఇవ్వడం జరిగిందా? ఇవ్వడమే కాకుండా మళ్ళీ కొత్త పద్ధతి చూస్తున్నాం. గత 20 సంవత్సరాల నుంచి లేనటువంటి కొత్త పద్ధతిని ఈరోజు చూస్తున్నాం. గతంలో ఎక్కడైనా ఒక భర్త చనిపోతే ఆ భార్యకి వితంతువు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, భర్త చనిపోతే భార్యకి వితంతువు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అది వస్తున్నటువంటి సిస్టమ్. కానీ ఈరోజు అలా కాదు. పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతేనే ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తారట, కొత్త పెన్షన్ ఎవరంట. అంటే ఎవరైనా భర్తను కోల్పోయి వాళ్ళకి ఆశ్రయం లేకపోతే, వాళ్ళకి ఆధారం లేకపోతే పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇవాళ అలా కాదంట, పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతే మాత్రమే అది ట్రాన్స్ఫర్ చేస్తారట, కానీ కొత్త వితంతు పెన్షన్లు ఎవరు. ఏంటిదంతా? ఇది సూపర్ 6.
గత వారం నుంచి ఇక్కడ విశాఖపట్నం
అలా ఎంత ఒక డ్రామా నడుస్తుంది. ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఇవాళ చేస్తున్నారంటే ప్రజలు నిలదీస్తారని చెప్పి తెలిసి వీళ్ళు ఒక నిర్ణయం తీసేసుకొని కమిషనర్కి అప్పచెప్పి, ఇక్కడ మేయర్ ఉన్నారు మన పెందుర్తి నియోజకవర్గంలో, పెందుర్తి హెడ్ క్వార్టర్స్లో. ఇవాళ చూడని పరిస్థితులు పెందుర్తిలో. కనీసం మేము రిక్వెస్ట్ చేసాం, ఈ దసరా పండుగ వెళ్ళే వరకైనా ఉంచండి, దసరా సమయంలో వాళ్ళకి వ్యాపారాలు జరుగుతాయి, దసరా అయిపోయిన తర్వాత పోనీ మీరు ఏమైనా ఉంటే వాళ్ళకి ఆధారం కల్పించండి, వాళ్ళందరినీ ఒక దగ్గర ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కల్పించండి అని చెప్పినా ఎక్కడా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఇవాళ ఎందుకు నేను ప్లానింగ్ అన్నానంటే, ఇవాళ వాళ్ళేమో నిర్ణయం తీసుకొని అధికారులకి చెప్పి వీళ్ళు రాజస్థాన్ టూర్ పోతారా, మీరేమో మీరు రాజస్థాన్ వెళ్ళి మీరేమో అక్కడ టూరు అధ్యాయం అంటే ఏం అధ్యాయం, ఆ ఫోటోలు చూపించనా నేను? మీరు అక్కడ ఏం చేస్తారో ఫోటోలు చూపించినా? మీరు హ్యాపీగా మంచి మంచి పిక్నిక్ స్పాట్స్కి వెళ్ళి ఫోటోలు తీసుకున్నారు తప్ప ఎక్కడైనా అధ్యయనం చేస్తున్న ఒక ఫోటో ఉందా? ఒక సమస్య దగ్గరికి వెళ్ళారా? అక్కడ అయినా ఎవరైనా అధ్యయనం చేయాలంటే మనకన్నా బెటర్గా ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్తారు.
అంటే ఈ విషయం అంతా ముందు ఈ విషయం ముందు అధికారులకు తెలిసే వీళ్ళు వెళ్ళారంటారా?
విశాఖపట్నానికన్నా బెటర్ మరి అంటే అంటే ఇవాళ కార్పొరేటర్లు అందరూ కూడా వెళ్ళారు అంటే ఒక మేయర్ని లేదంటే కార్పొరేషన్లో ఉన్న కార్పొరేటర్ని కాదని చేసేటువంటి ధైర్యం అధికారులకు ఉంటుందా?
ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు.
చిన్న చితక నిర్ణయం కాదు కదా ఇది.
తీర్మానం చేశారు.
ఇంత చేసుకునేటువంటి నిర్ణయం చేశారు అంటే మేయర్కి కానీ అధిక కార్పొరేటర్లకు కానీ తెలియకుండా తీసుకునేటువంటి ధైర్యం ఏ ఒక్కరికైనా ఉంటుందా? ఇదంతా కాదు, వీళ్ళు ఇక్కడ ఆదేశాలు ఇవ్వడం, ఇక్కడ ప్రజలు అడుగుతారు అందుబాటులో లేరని చెప్పడానికి వీళ్ళేమో రాజస్థాన్ వెళ్తారా? నేను యాక్సెప్ట్ చేస్తాను. మీరు విహారయాత్రలకు వెళ్ళి దీన్ని అధ్యయనం అని చెప్పి పేరు పెట్టుకొని ఇక్కడ ప్రజలు పట్టుకొడతారా? వీళ్ళకి ఏమైనా న్యాయం చేసేటువంటి కార్యక్రమం చేశారా? వాళ్ళందరికీ ఎక్కడైనా వాళ్ళందరికీ తీస్తున్నారు, రోడ్డు పక్కన ఉండడం వల్ల ఇబ్బంది వస్తుంది, మీ అందరికీ ఇదిగో పలానా ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నాం, లేదంటే ఒక భరోసా కల్పించేటువంటి కార్యక్రమం, వెళ్ళి కనీసం మేము ఉన్నాము, మీరేం భయపడకండి, రేపో మాపో మీకు మంచి చేస్తామని చెప్పేటువంటి కార్యక్రమం చేశారా? ఇది లేదు. పూర్తిగా వాళ్ళని రోడ్డు మీద పడేసిన పరిస్థితి.